ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందాం. మనల్ని ఎంత భద్రంగా కాచి కాపాడిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న తండ్రికి మనకు ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే మనం సజీవంగా ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. మనకన్నా ఎంతో గనులైన వారు గతించిపోయినప్పటికీ దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని ఎంతో భద్రంగాను భద్రపరిచి సజీవులుగా ఉంచి ఉన్నాడు. ప్రతిరోజు ఆయన హత్తుకుని జీవించినట్లయితే మనం సజీవులుగా ఉండగలుగుతామండి. దేవుని పాదముల దగ్గర ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఆయన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతిరోజు దేవుని పాదముల దగ్గర మన యొక్క మొదటిగా దేవుని దగ్గర మాట్లాడిన తర్వాతే మన దిన ప్రారంభం మొదలు పెట్టాలండి. అదే రీతిగా మన యొక్క జీవితాలు ఉదయించు సూర్యుని వలె వెలుగుభరితమైన జీవితంగా మన జీవితాలు మార్చబడులాగున చీకటి బ్రతుకులు అనేక మంది ఉన్నవండి. కుటుంబంలో మనశ్శాంతి లేక, సమాధానం లేక, అలాంటి చీకటి అపవాది ఎంతగానో వారి జీవితాలను పాడు చేస్తుంది. అలాంటి చీకటి జీవితాలను తీసివేసి ప్రతి ఒక్కరి జీవితంలో ఉదయించి సూర్యకాంతి ఏ విధంగా అయితే వెలుగుభరితంగా ఉంటుందో అలాంటి వెలుగు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రార్థనలు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురిని నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కొనియాడుతూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని నా తండ్రి మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలము మేము మమ్మలను ప్రభా రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, వేకువనే నా తండ్రి మమ్మల్ని లేపిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. కంటికి రెప్పలాగా ప్రతిరోజు కాపాడుచున్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, ఈ లోకంలో ఎంతో మంది ఘనులైన వారు గతించిపోయినప్పటికీ మమ్మల్ని నాయన సజీవులుగా భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈ రోజు ఉదయించి సూర్యకాంతి ఏ విధంగా వెలుగుగా ఉంటుందో ప్రభా, అలాంటి వెలుగుభరితమైన జీవితాలు మా యొక్క నా తండ్రి మా యొక్క జీవితంలో ఉదయించాలని ప్రభా నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్నాము నా తండ్రి. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి నాయన. నీకు వందనాలు. ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వాంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా దేవ, నీకేమిచ్చి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? ఎందుకు పనికిరానప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు మమ్మల్ని కాపాడుచున్న దేవుడవు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకో. అనేక కుటుంబాల్లో నా తండ్రి సంతోషము సమాధానము లేక కుటుంబాలు నీ ప్రేమను రుచి చూడలేకపోతున్నారయ్యా. నిన్ను ఆశ్రయించలేకపోతున్నారు, నీ ప్రేమను ప్రభ పొందలేకపోతున్నారు, నీ ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నారు ప్రభా. అలా కాకుండానట్లు నాయన ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానము కలిగిన ఆయన ప్రేమతో నిన్ను ఆహ్వానించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా జీవితాల్లో ఉన్న చీకటి నా తండ్రి తొలగించి వెలుగుభరితముగా చేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఎన్నో మంది కుటుంబాలు నా తండ్రి ఈ లోకంలో ప్రభా నా తండ్రి నశించిపోతూ నా తండ్రి కుటుంబాలుగా నా తండ్రి ఎదగలేని స్థితిలో, బిడ్డల్ని సరి అయిన మార్గాల్లో పెంచుకోలేని స్థితిలో నా తండ్రి వారికి సరి అయిన జీవితాన్ని నా తండ్రి ఇవ్వలేకపోతున్నారయ్యా. కుటుంబాల్లో సమాధానం లేకపోవడం వల్ల మాత్రమే నా తండ్రి వారి జీవితాలు చిన్న భిన్నమైపోతున్నాయి. ఆయన యాత్రా జీవితంలో యాత్రికుడిగా వెళ్ళుచుండగా నా తండ్రి మార్గస్థుడు అనేక మార్లు మా జీవితాల్లోకి వచ్చి వెళ్తూ ఉంటాడయ్యా. మార్గస్థుడికి మేము త్రోవ లేకుండానట్లు ప్రభా యాత్రా జీవితంలో ప్రభా తుదముట్టించే వరకు కూడా నీ యొక్క నా తండ్రి నామాన్ని ఘనపరచు బిడ్డలుగా, నీకు సాక్షులుగా, నీ ప్రేమను పొందుకునే బిడ్డలుగా నా తండ్రి నీ కృపలో నీ దయలో పెరిగే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలు ఈ రోజు నీ సన్నిధిలో ఏ యొక్క అంశాల గురించి మొరపెట్టుచున్నా, ఏ అవసరతల గురించి మొరపెట్టుచున్నారో అవసరతలన్నీ తీర్చబడులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఇరుకులో మా తండ్రి విశాలతను కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నిజము మా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. నిన్నెన్నడూను విడువను ఎడబాయనని మాట్లాడుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ తల వెంట్రుకలు నెరిగి వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడువాడును నేనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి ఈ లోకములో ప్రభా మమ్మల్ని ఎవరు నా తండ్రి తల వెంట్రుకలు నెరిగి వరకు మమ్మల్ని హత్తుకునేవాడు, ఎత్తుకునేవాడు, ముద్దాడువాడు ఈ లోకంలో ఎవరున్నారు ప్రభా? నా తండ్రి తరతరాలు యుగయుగాలు ప్రభుడవు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన శ్రమలు సహించువాడు నా తండ్రి జీవి కిరీటాన్ని పొందుకుంటారన్న, శ్రమలు సహించువాడు ధన్యుడని మాట్లాడుచున్న ఈ లోకంలో శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండానట్లు ప్రభా శ్రమలను జయించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అభిషిక్తుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. ఈ రోజు మా ప్రియ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ జ్ఞాపకం చేసుకోండి.
రాకపోకల్లో భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యము సఫలమవుటకు సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలు ఏ యొక్క తలంపులతో నా తండ్రిని సన్నిధిలో అడుగుచున్నారో తలంపులు నెరవేరునట్లు సహాయం దయచేయండి నాయన. ఈ రోజు ఏమైనా బిడ్డలు బలహీనతతో బాధపడుచు హాస్పిటల్కి వెళ్ళాలని ఆశపడుచున్నారేమో, వారికి మంచి రిపోర్ట్స్ ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఇంటర్వ్యూస్ కోసం అటెండ్ అవ్వాలని ఆశపడుచు నాయన వెళ్ళాలని సిద్ధపడుచున్నారేమో, ఇంటర్వ్యూలో వారు జయం పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నా తండ్రి. వివాహ సంబంధాలు చూడటం కోసం వెళ్ళుచున్నారేమో, వివాహాలు నా తండ్రి సెట్ అవుటకు సాటైన సహకారిని సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. గర్భఫలం కోసం డాక్టర్స్ ని కలవడానికి వెళ్ళుచున్నారేమో, డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానమునిచ్చి ప్రభా నా తండ్రి వారు వేడుచున్న మెడిసిన్స్ లో ప్రభా నీ శక్తిని ప్రోక్షించండి ప్రభా. డాక్టర్లో పరమ డాక్టర్ నీవే ఉన్న వారి పక్షాన కార్యములు జరిగించగలిగిన యెహోవా నీకు స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు నాయన. డెలివరీ కోసం సిద్ధపడుచు వెలుచున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, వారి పక్షాన కార్యము జరిగించండి నాయన. వారు నా తండ్రి నాయన డెలివరీ సమయంలో వచ్చిన బలహీనతలు వారి దరి చేరకుండానట్లు ప్రభా, డెలివరీతోనే ఆ సమస్యలన్నీ తగ్గిపోయి ప్రభా నా తండ్రి తల్లి బిడ్డను సురక్షితముగా ఉంచండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. వారు నా తండ్రి కావలసిన ప్రతి అవసరత మీరే తీర్చమని కోరుచున్న బిడ్డల్ని పెంచుకోగల శక్తి జ్ఞానమును అనుగ్రహించండి. ఆ బిడ్డలకి ఏ బలహీనతలు ఏ ఇబ్బందులు నాయన రాకుండానట్లు ఆరోగ్యకరమైన బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాం. చాలా మంది బిడ్డలు నా తండ్రి రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టిన ఉమ్మనీరు తాగి ప్రభా కామెర్లై బాక్సుల్లో ఉంటున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవా, మీరు కార్యములు జరిగించగలిగిన దేవానికి వందనాలు నాయన. యవనస్తుల కోసం నా తండ్రి ప్రార్థన చేస్తున్నాము. ఎవరి నూతన నా తండ్రి తరగతుల్లోకి వెళ్ళొచ్చిన బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి. 10th class అయిపోయి మరి ఒక సబ్జెక్టులు నా తండ్రి దేని ఎంచుకొని ముందుకు నడవాలని ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలకు అలాంటి నా తండ్రి భవిష్యత్తును అనుగ్రహించండి నాయన. వారు ఏది ఎంపిక చేసుకున్నారు వారి దాని ద్వారా ఆశీర్వదించబడి బిడ్డలుగా వారికి నా తండ్రి ఉండులాగున సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. యవన కాలంలో యవనచ్చులకు లోను కాకుండానట్లు ఆశల వైపు వారి హృదయములు తిప్పకుండానట్లు సహాయం దయచేయండి నాయన. వారి చుట్టూని దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. హాస్టల్ నా తండ్రి సిద్ధపడి వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. హాస్టల్స్ లో మంచి రూమ్మేట్స్ ని సిద్ధపరచండి, మంచి ఫుడ్ ను సిద్ధపరచండి ప్రభా. డానా అక్కడున్న ప్రభా వార్డెన్స్ మంచిగా చూసుకోగల కృపను దయచేయమని కోరుచున్న వారి చదువులను దీవించి ఆశీర్వదించి వారిని ఆరోగ్యవంతులుగా శక్తివంతులుగా ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకు ఇంకా అనేక మంది బిడ్డలు ప్రభా సీట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారు పొందుకోవాలనుకున్న సీట్ను వారు పొందుకొని ఆ యొక్క కాలేజీలో మంచి సీట్ వచ్చుటకు సహాయం దయచేయండి నాయన.
నీకు వందనాలు నాయన. ఈ నెలలో జరగబోయే డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రార్థిస్తున్నాము నా తండ్రి. డిఎస్సి ఎగ్జామ్స్ లో తోడుగుండండి. బిడ్డలు ఎన్నో సంవత్సరాలుగా ప్రిపేర్ అవ్వచ్చు నా తండ్రి, ఎంతో సమయాన్ని వెచ్చించి ఉన్నారయ్యా ప్రభా. నా తండ్రి వారి పక్షాన కార్యం చేయండి. వారికి మంచి జాబులు పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. వ్యాపారాలకు వెళ్ళుచుండగా ఉదయకాలంలో నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. వ్యాపారాన్ని అరుదంతలు నూరంతలుగా నా తండ్రి ఫలింప చేయండి. వ్యాపారంలో పెట్టిన డబ్బంతయు తిరిగి వచ్చుటకు సహాయం దయచేయండి నాయన. నష్టము కలగకుండానట్లు సముచితమైన జ్ఞానముతో వ్యాపారాన్ని చేసుకోగల కృపను అనుగ్రహించండి. మిషనరీస్ కొరకు నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలకు మన కావలసిన కరెంటును సిద్ధపరచండి నాయన. వారికి కావలసిన ప్రతి పరికరాలను మీరు సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నామయ్యా. వ్యవసాయం చేయు బిడ్డలను జ్ఞాపకం చేసుకో, సమయోచితమైన జ్ఞానం ఇవ్వండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. విష పురుగుల ద్వారా ఏ బలహీనతలు ముట్టకుండానట్లు వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి. మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఉద్యోగాల కోసం వెళ్ళుచున్న బిడ్డల పట్ల కార్యములు జరిగించండి. బాస్ దగ్గర నుంచి వచ్చే ఒత్తిడిని ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు మీరే సహాయం దయచేయండి. ఆ ఒత్తిడి నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం ప్రభు. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో గొప్ప కార్యములు చేసి వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అవసరత తీర్చండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటుపాటులను తీర్చమని కోరుచున్నాం. న్యాయ వృత్తిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు కేసులు చుట్టూ తిరుగుచు అలసిపోయిన కుటుంబాల పక్షాన కార్యం జరిగించండి. సరిహద్దుల మధ్యన నా తండ్రి వచ్చిన గొడవలు వివాదాలను నా తండ్రి న్యాయము తీర్చివాడవు నీవే ఉన్నావు. సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు. నీ యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూను ప్రభ సిగ్గునందుడని మాట్లాడుచున్నావు ప్రభా. నీ యందు విశ్వాసం ఉంచే బిడ్డలకు విశ్వాసాన్ని కోల్పోకుండా, ఆ విశ్వాసాన్ని మాలో రానివ్వకుండా నీ సన్నిధిలో కనికరించి నాయన మమ్మల్ని నిలబెట్టుకోమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా మా యొక్క సంఘాలను నా తండ్రి నాయన సహవాసములను జ్ఞాపకం చేసుకోండి. దైవజనులను జ్ఞాపకం చేసుకొని అడుగుపెట్టు ప్రతి స్థలమును దీవించండి. మెట్టలుగా ఉన్న స్థలములను నా తండ్రి సరళపరచమని కోరుచున్న వారి వాక్కులు నా తండ్రి విప్పుచున్న వాక్కుల చేత నా తండ్రి అనేక మంది హృదయాలు మారుటకు సహాయం దయచే. లుదియా హృదయము నా తండ్రి తెరిచి నా తండ్రి అలనాడు పౌలు గారు బోధించినప్పుడు లుదియా హృదయం ఏ విధంగా అయితే నా తండ్రి తెరిచి వాక్యమును వెళ్ళిందో తన కుటుంబాన్ని అంతటిని రక్షించుకున్నట్లుగా మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. క్రైస్తవుల మీద జరుగుచున్న హతసాక్షులు అవుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి కుటుంబాల పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు ప్రభా. క్రైస్తవుల మీద పెట్టుచున్న ప్రతి ఒక్క నా తండ్రి నాయన, నా తండ్రి నాయన దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ఏ బిడ్డలకు కూడా ఏ యొక్క ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం తెచ్చి నీ మందిర సేవా పరిచర్యంలో ఆటంకములు కలిగించకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరత అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. గ్రామాలను, మండలాలను, జిల్లాలను, రాష్ట్రాలను, దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా దేశమును కాపాడండి నాయన. ఎలాంటి ఉపద్రవములు నా తండ్రి, ఎలాంటి తెగుళ్ళు మా భూమి మీదకి నా తండ్రి నాయన రాకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్నాం. నా తండ్రి, అనేక రకాలైన జబ్బులతో, భయంకరమైన తెగుళ్లతో కొట్టబడుచు ఈ లోకంలో అనేక వ్యాధులకు గురైపోతున్నారు. ఆ వ్యాధులను ముట్టగలిగిన దేవుడు, స్వస్థపరచగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. దేశ సరిహద్దుల మధ్యన సైనికుల పక్షాన కార్యములు జరిగించండి. ఎంతో మంది నా తండ్రి సైనికులు మరణించి ఉన్నారు. వారి కుటుంబాలకు ఓదార్పును అనుగ్రహించండి. వారి కుటుంబాల పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతో మంది నా తండ్రి ఆ సరిహద్దుల మధ్యన నా తండ్రి నాయన నాయన అన్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, మళ్ళా తిరిగి రానయ్యండి మా కొరకు నాయన. యెరూషలేములో నా తండ్రి నాయన నా తండ్రి రాజ్య పరిపాలన చేయబోచున్న దేవానికి వందనాలు. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. అనాథాశ్రమాలను జ్ఞాపకం చేసుకో, వృద్ధాశ్రమాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. దిక్కులేని వారికి తండ్రి నీవే ఉన్నావు ప్రభా. కృంగిన వారిని లేవనెత్తడానికి, పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన దేవా, నీకు వందనాలు. ఏ కుటుంబంలో ఏ బిడ్డలను కోల్పోయి కుటుంబంలో దుఃఖముతో ఉన్నారో కుటుంబాలకు ఓదార్పును, ఆదరణ మీరు కలిగించమని కోరుచున్నాం. నీకు స్తోత్రములు నాయన. మీరే సహాయకుడుగా నడిపించండి. ఈ బిడ్డలు దూర ప్రాంతం వెళ్ళుచున్న ప్రయాణంలో తోడుగుండండి. వారి గమ్యం చేరు వరకు మీరే సహాయం దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి పక్షాన ఉంచి కార్యములు జరిగించమని కోరుచున్న వారి కుటుంబాల్లో మేలు చేసి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా కార్యాలు జరిగించమని కోరుచున్న ఈ మరలా నా తండ్రి నాయన నూతన దినాన్ని ప్రారంభించి వారు నా తండ్రి నూతన సంవత్సరంలో నా తండ్రి ఎటువంటి కీడులను తప్పించి మేలుగా మార్చమని కోరుచున్న. మాకు భద్రతనివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, కావలిగా ఉంచమని కోరుచున్నావు. నా తండ్రి, నీకు స్తోత్రములు. నేను నా ఇంటి వారందరూ యెహోవాని సేవించినట్లుగా మా కుటుంబాలన్నీ నీ నామం చేత నీ సన్నిధిలో త్రాన తృప్తిపడే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన, మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషములు, విగ్రహార సంబంధమైన దోషములు ప్రతిదీ కూడా తొలగించి యేసు నామం చేత మాకు నాయన స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు, దోషమును కొట్టివేయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రతి బిడ్డల యొక్క పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవుడు, ఈ రోజు నా తండ్రి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ పనుల్లోనూ, ఏ ప్రయత్నాల్లోనూ, ఏ యొక్క నా తండ్రి నాయన తలంపులతో బయలుదేరి వెళ్ళుచున్నారో అందరి జీవితాల్లో కూడా ప్రభా ఉదయించి సూర్యకాంతి ఏ విధంగా వెలుగుభరితమవుతుందో వారు చేయు ప్రయత్నాల్లో అలాంటి వెలుగుభరితమైన జీవితాలు వారికి అనుగ్రహించి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.